విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను రాత్రిపూట పగలగొట్టి అందులోని కాపర్ వైర్ను దొంగిలించే మూఠాను నరసరావుపేట పోలీసులు అరెస్ట్ చేశారు నరసరావుపేట డీఎస్పి హనుమంతరావు బుధవారం రాత్రి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ వివరాలు వెల్లడించారు పల్నాడు జిల్లాలో ఈ మూఠా ముప్పైకి పైగా ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేసి వాటిలోని ఆయిల్ కాపర్ వైర్లను అపహరించినట్లు తెలిపారు వినుకొండ రూరల్ విమెంట్స్లో బొల్లాపల్లి పరిధిలో ఈ వెనక చూపిస్తున్నటువంటి నేరస్తులు మొత్తం పల్నాడు జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో అంటే దాదాపు పది పోలీస్ స్టేషన్ల పరిధిలో మొత్తం ముప్పై ట్రాన్స్ఫరాలు పగలబెట్టి పగల వాటిని పైన ఉన్నటువంటిని ఇద్దరు ముగ్గురు కలిసి జాగ్రత్తగా తాడుతో కిందకి దించి దించిన తర్వాత దాన్ని పగలగొట్టి దాంట్లో ఆయిలు ఈ కాపర్ వైరు అల్యూమినియం ఉంటే అల్యూమినియం వైరు ఏది ఉంటే అది దొంగతనానికి పాల్పడటం అలవాటు అయింది వీళ్ళు ముఖ్యంగా చిన్న చిన్న చెడు వ్యసనాలకి బానిసాయి ఆ డబ్బుల కోసం ఈ ట్రాన్స్ఫార్మర్ పగల వాటిని తీసుకెళ్ళి అల్యూమినియం కాపర్ వైరు అమ్మడం అలవాటుగా చేస్తున్నారు అది మా ఎస్ఐ గారు సిఏ గారికి రావడం సమాచారం మేరకు ముద్దాయిల యొక్క ఆచూక్యపై నిఘా పెట్టి ఈరోజు ఉదయం వాళ్ళని అందరిని కూడా పట్టుకొని వాళ్ళు పగలబడినటువంటి ముప్పై ట్రాన్స్ఫారాల తాలూకు దాదాపు నూట పది కేజీల కాపర్ వైరు అల్యూమినియం వైర్ని ఎవరైతే వీళ్ళ దగ్గర కొన్నారో వాళ్ళ దగ్గర రికవరీ చేయడం జరిగింది అలాగే ఈ దొంగ సొద్దుని కొన్నందుకు ఆ రిసీవర్ కూడా వినుకొండకు సంబంధించిన అతను అతన్ని కూడా ఈరోజు ఈ ముద్దాయిలతో పాటు అరెస్ట్ చేసి మొత్తాన్ని ఈ ముప్పై కే ఇరవై కేసుల్లో రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఈ ప్రాపర్టీ విలువ అంతా కలిపి ముప్పై ట్రాన్స్ఫర్ కలిపి ఐదు లక్షలు ఆ చెల్లర ఉంటుంది కానీ ఒక ట్రాన్స్ఫార్మర్ పోయిందంటే పగలబడితే రైతులు నీళ్లు కట్టుకునే టైంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది మళ్ళా ఏపీసీబీడీసీఎల్ వాళ్ళ ఎలక్ట్రికల్ ఇంజనీర్ గారు మా ఎఫ్ఐఆర్ ఉంటేనే ఆ ట్రాన్స్ఫార్మర్ మళ్ళీ ఎత్తుతామని పేజీలు పెడతా ఉంటారు సో మేము ఇమ్మీడియట్లుగా అన్నీ కూడా మా ఎస్పీ గారి యువతల మేరకు అన్ని ఎఫ్ఐఆర్లు కట్టాము ఆ కట్టిన అదృష్టం వల్లి మా ఎస్ఐ గారు సిఐ గారు బాగా యాక్టివ్గా పనిచేసి వీళ్ళందరినీ అదుపులోకి తీసుకొని మా ముఖ్యంగా పల్నాడు జిల్లాలో దాదాపు సగం జిల్లాల్లో వీళ్ళు నేరాలు చేయడం జరిగింది వీటన్నింటిని ఆభినందుకు గాను ఎస్పీ గారికి వీళ్ళ ఇద్దరికి ప్లస్ ఈ కేసులో పనిచేసినవి కనపడే సిబ్బంది అందరికీ కూడా రివార్డ్స్కి మంచి రివార్డ్స్కి రికమెండ్ చేయడం జరుగుతూ ఉంది థ్యాంక్ యూ